హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు ఒక మంచి ఉపయోగపడే ఒక విలువైన సమాచారంతో మీ జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ లాంటి ఒక విషయాన్ని చెప్పాలని నేను ఇలా ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏదో మిమ్మల్ని కించపరచడానికి కాదు, అంతకుమించి మిమ్మల్ని ఏదో వేలెత్తి చూపించే విషయం కూడా కాదు. ఈరోజు ఒక్కసారి మనల్ని మనం ఒక చిన్న పరిశీలన చేసుకుందాం. దానికోసమే ఈరోజు వీడియో చేస్తున్నాను. దీని తర్వాత నీ జీవితం ఒక గొప్ప మలుపు తిరగబోతుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఈసారి డిఎస్సి వచ్చింది, మనం కూడా రాసాము, ఓడిపోయాం. అసలు ఓడిపోయిన తర్వాత ఏంటి మన జీవితం? చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే డిఎస్సిలో ఓడిపోగానే ఇంకా అంతా అయిపోయింది అనుకుంటుంటారు. నిజం చెప్పాలంటే అంతా అయిపోలే. ఈ డిఎస్సి నీకు ఏం నేర్పించిందో తెలుసా? నేను ఒక మాట అంటాను, ఈ డిఎస్సి మనకు గుణపాఠం నేర్పించాలి. నిజంగా కొంతమంది వీడియో కామెంట్లలో పెడుతుంటే, అన్న నాకు పలాని మార్కులు వచ్చాయి, సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, నాకు జాబ్ వచ్చిందా? కొంతమందికి తక్కువ మార్కులే వచ్చాయి, అంటే ఇది 40, 50 ఇలా తక్కువ మార్కులు వచ్చాయి. వచ్చి సార్ నాకు ఈ మార్కులు వచ్చాయి, నాకు ఉద్యోగం వస్తుందా రాదా? అసలు వాళ్ళని చూస్తుంటే నిజంగా చెప్పాలంటే నాకు ఎంత బాధ కలుగుతుంటుందో తెలుసా? అరే ఇంత తక్కువ మార్కుతో వీళ్ళు జాబ్ను ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే ఈ తక్కువ మార్కులతో జాబ్ వస్తుందని అడుగుతున్నారు కదా. అదే మా ఇంట్లో ఉదాహరణకు చెప్తున్నారు, మా అక్క కానీ మా అన్న కానీ మా చెల్లి కానీ నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, చాలా తక్కువ మార్కులు వచ్చాయి అనుకోండి, మార్కులు వచ్చాయి జాబ్ వస్తుంది రాదంటే ఒక సహోదరునిగా నేను ఏం చెప్పగలను? ఏం చెప్తానండి? మనసు చంపుకొని ఏం కాదులని ఏదో ఒకటి చెప్తాం అంతే. అంతకు మించి నీకు రాదని ఎలా చెప్పగలము? మన వాళ్ళు కూడా నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, తక్కువే వచ్చాయి వాళ్ళకు, నాకు జాబ్ వస్తుందా రాదని కామెంట్ చేయొచ్చు అంటే నిజంగా ఆ ఫీలింగ్ ఎలా ఉన్నదంటే అయ్యో ఏటి ఎంత పరిస్థితిలో ఉన్నారో అనిపించుంటుంది. ఒక మాట చెప్పమంటారండి, ఈ డిఎస్సి నీ స్థాయిని ఏంటో నీకు ఒకసారి చూపించింది. నువ్వు ఆ మెరిట్ లిస్ట్ చూసుకున్నావు కదా, నీకంటే ముందు చూసారా ఎంతమంది ఉన్నారో, అసలు నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు? ఆ కామెంట్ చూసినప్పుడన్నా సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చాయి జాబ్ వచ్చానావంటే నీ స్థాయి ఏంటి? అదే నాకు ఇన్ని వచ్చాయి నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని ధైర్యంగా నువ్వు ఎందుకు చెప్పలేకపోయావు? కారణం ఏంటంటే ఈ డిఎస్సిలో నువ్వు చేసిన పొరపాట్లే, అందుకే నువ్వు ఓడిపోయావు. ఓడిపోవడం పెద్ద విషయం కాదు ఇక్కడ. ఒక మాట డైరెక్ట్ చెప్పమంటారండి, ఇప్పుడు జాబ్ కొట్టిన వాళ్ళందరూ ఎవరు అనుకున్నారు? ఇంతకుముందు ఓడిపోయిన వాళ్ళే. నేను కూడా ఏం ఫస్ట్ ఎగ్జామ్ రాసాను నాకు జాబ్ వచ్చినది కాదు, నేను కూడా ఎన్నో రాశాను, ఎన్నో ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత నా మిస్టేక్స్ ఎక్కడున్నాయో నేను గమనించాను.
ఇక్కడ నువ్వు బాగా గమనించవలసింది ఏంటంటే ఓడిపోవడం ముఖ్యం కాదు. ఎక్కడ ఓడిపోయావు, ఎందుకు ఓడిపోయావు, అసలు నువ్వు ఎందుకు గెలవలేకపోయావు అనేది ఒకసారి ఆలోచన చేయి. ఇప్పుడు ఓడిపోయిన మన పరిస్థితి ఎట్లుంటుందంటే, నేను కూడా మొదట్లో ఈ బాధ పడినాను. మొదట్లో నేను కూడా ఎగ్జామ్ రాశాను, అందరికి చెప్పాను నాకు కూడా జాబ్ వస్తుంది, నేను కూడా ఈ పోటీలో ఉన్నాను వస్తుందని ఎన్నో చెప్పాను. ఇప్పుడు జాబు ఒక్కసారిగా ఫస్ట్ అటెంప్ట్లో నాకు రాలే. అప్పుడు ఇంకా నేను ఎవరితో అసలు నిజంగా చెప్పాలంటే ఎదుటోళ్ళు నన్ను మాట్లాడతారని కాదు, నా ఫేస్ కూడా వాళ్ళకి చూపించడానికి నాకు అంత మొహమాటం అయిపోయేది. వాళ్ళకి ఏ సమాధానం చెప్పుకోవాలి నేను, అది ఎలా ఉండేదంటే చాలా సేమ్గా ఫీల్ అయిపోయేవాడిని. కానీ నేను ఓడిపోయానన్న విషయము నాకే కాదు, నా బాధకే కాదు, ఇంకా ఇంతటితో ఇది ఆగిపోకూడదని నేను ఓడిపోయిన ప్రతిసారి ఇంకొక స్టెప్ ముందుకేసేవాడిని. ఇక్కడ నువ్వు కూడా జ్ఞాపకం పెట్టుకో, ఓడిపోవడం తప్పు కాదు, కానీ ఓడిపోయిన నువ్వు నెక్స్ట్ గెలవడానికి ప్రయత్నం చేయి. అసలు ఏంటి ఇంతటితోనే నీ స్థాయి ఏంటో అర్థమైంది కదా, నీకంటే ఎంతమంది ముందున్నారో. నిజంగా చెప్పాలంటే నువ్వు ఒక్క ర్యాంకు కింద ఉండి జాబ్ పోయినా కానీ నువ్వు ఓడిపోయినట్టే లెక్క. ఇక్కడ ఆ ఒక్క ర్యాంకు నువ్వు ఎందుకు కొట్టలేకపోయావు? సరే లేకపోతే నువ్వు చివరిలో ఉన్నావా, అయినా కానీ నువ్వు ఓడిపోయినట్టే. ఎందుకు మనం అంత స్థాయిలోనే ఉన్నామంటే మొదట ఉన్న వాళ్ళు ఒక సరైన గైడెన్స్ తీసుకున్నారు. అదే డబ్బులు పెట్టో, ఇంకో కోచింగ్ సెంటర్కి వెళ్ళో, ఇంకొక విధంగానో వాళ్ళకి నడిపించే ఒక గైడెన్స్ ఉన్నారు. మీకు సరైన గైడెన్స్ లేదని నాకు క్లారిటీగా అర్థమైంది. మీకు ఎలా పోరాడాలో తెలియట్లేదు, ఎలా పరిగెత్తాలో కూడా తెలియట్లే, అందుకే మీరు ఓడిపోతున్నారు. పరుగు పందెంలో 10 మంది నిలబడతాడు, ముగ్గురే గెలిచారు, 7 మంది ఓడిపోయినారంటే దాని అర్థం ఏంటి? ఆ ముగ్గురు ఎలా పరిగెత్తడం 10 మందికి వస్తుంది, కానీ ఆ ముగ్గురు ఎందుకు గెలిచారు? వాళ్ళకి ఎలా పరిగెత్తాలో తెలుసు, ఎలా బ్రీత్ని కంట్రోల్ చేయాలా తెలుసు, వాళ్ళ ప్రాక్టీస్ ఏంటో, వాళ్ళ దారి ఏంటో, వాళ్ళ గమ్యం ఏంటో, వాళ్ళ కృషి, వారి పట్టుదల అన్నీ ఉన్నాయి వాళ్ళకు సహకరించినట్టు. ఈ 7 మంది ఎందుకు ఓడిపోయారంటే ఇలా పరిగెత్తేది రాదా? వీళ్ళకి కూడా పరిగెత్తేది వస్తుంది, కానీ ఎలా పరిగెత్తడమో రాదు. డిఎస్సిలో మీరు కూడా పరిగెడుతున్నాడు ఉద్యోగం కోసము, పరిగెత్తేది రాదా అని అంటే మీకు పరిగెత్తడం వస్తుంది. మీరు ఊరికనే డిఎడ్లు బిఎడ్లు అవి చేసుకోలేదు కదా, కంప్లీట్ చేశారు అంటే మీకు చదువు వస్తుంది, జ్ఞానం ఉంది, చదవడం తెలుసు, అన్నీ ఉన్నాయి. కానీ ఉద్యోగం కోసం ఎలా పరిగెత్తాలో మీకు తెలియట్లే. అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే మీకు సరైన గైడెన్స్ కావాలి, అందులో సరైన మోటివేషన్ కూడా కావాలి. ఎందుకంటే ఏదైనా నోటిఫికేషన్ రాలేక కొద్ది దూరం వచ్చిన తర్వాత ఏమైపోతామంటే మనము చదవడం ఆపేస్తుంటాం. అలాంటప్పుడు నీకు ఒక మోటివేషన్ కావాలి, అలాంటప్పుడు నీకు ఒక గైడెన్స్ కావాలి. అందుకోసమే నేను మీకు అందరికీ ఇస్తున్నా. నిజంగా మీరు మాట అనుకుంటారో ఇంకేదో అనుకుంటారో, ఇంతకుముందు మీరు ఎంతోమందిని ఫాలో అవుతూ డిఎస్సి కోసం పరిగెత్తారు కదా, ఇది ఒక్కసారి నేను ఎలా చెప్తే అలా చేయండి. నేను ఎలా పరిగెత్తమంటే, ఎలా చదవమంటే, ఏం చెబితే అది చేయండి. ఖచ్చితంగా ఈసారి డిఎస్సిలో మిమ్మల్ని నేను ఖచ్చితంగా నిలబెడతాను. ఎందుకంటే ఆ దారిలో నేను ఒకసారి పరిగెత్తాను, నాకు తెలుసు అసలు నాకు అందులో ఉన్న లోతు ఎంత తెలుసు, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయో తెలుసు, ఎక్కడి నుంచి ఏం జరుగుతుందో తెలుసు.
ఇప్పుడు నేను 10th class పిల్లలనే ఒక గొప్ప స్థాయిలో నిలబెడుతున్నాను. అంటే అసలు వాళ్ళ స్థాయి ఏంది? 10th class వాళ్ళని ఇంత స్థాయిలో నిలబెట్టా అంటే మిమ్మల్ని ఖచ్చితంగా బాగు చేస్తాను. నేను చెప్తాను, నిజంగా చెప్తాను, ఖచ్చితంగా మీకు ఒక దారి కనపడుతుంది. ఒకసారి ఈసారి నేను ఏం చెప్తే అది చేయండి. నేను ఇప్పుడు మీకు క్లాసులు కూడా ప్రారంభిస్తాను. నేను చాలా అంటే నిజంగా చెప్తాను, నేను ఏదో గొప్పగా కాదు కానీ నేను క్లాసులు అన్నది చాలా అద్భుతంగా చెప్తాను. నాకు తెలుసు పిల్లలు నేను మాట్లాడేటప్పుడు క్లాస్ చెప్పే విధానము నాకు అన్నీ బాగా తెలుసు. నేను అందరికీ చెప్తుంటాను, ఖచ్చితంగా నేను అద్భుతంగా చెప్తాను. ఇప్పుడు మీరు ఎస్జిటి వాళ్ళు అనుకున్న తెలుగు ఉంటుంది చూసారా, మిగతా వాళ్ళు కూడా టెట్లో తెలుగు ఉంటుంది. నేను కొన్ని క్లాసులు చేస్తాను. ఒకసారి 6th class నుంచి 10th వరకు తెలుగు ఒకసారి చెప్తాను, ఒకసారి వినండి. అంత విన్న తర్వాత మీకు 30కి 30 రాకపోతే నెక్స్ట్ నన్ను అడగండి. అసలు నేను క్లాసులు ఎట్లా చెప్తానంటే అంత సోదంతా అంత సాగదీసి ఏం చెప్పాను. అసలు క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎక్కడి నుంచి అంటే మీరు నెక్స్ట్ టెట్ కానీ డిఎస్సి కానీ వచ్చినప్పుడు కరెక్ట్గా ఒక గంటలో 30 మార్కులకి ఎలా రివిజన్ చేయాలో నేను చెప్తా, నిజంగా చెప్తాను. ఒక గంటలో తెలుగును అలా చదివి పక్కన పెట్టాలి, గంటనే 30కి 30 దిగాల్సిందే. అలా టార్గెట్ పెట్టి నేను క్లాస్ చెప్తాను. సైకాలజీ నేను నిజంగా చెప్పాలంటే నేను సైకాలజీ లెజెండ్, సైకాలజీ అదే అని నేను చెప్పను, కానీ సైకాలజీ చాలా బాగా చెప్తాను. నాకు బాగా తెలుసు, బాగా పండిన నేను అలా నేర్చుకున్న, కింద మీద పడి మామూలుగా కాదు నేర్చుకుంది. అసలు సైకాలజీ నేను చెప్తాను, ఎలా చెప్తానంటే ఖచ్చితంగా ఒక్కసారి మీరు వినండి, జీవితంలో మీరు మర్చిపోరు. అంత పర్ఫెక్ట్గా చెప్తాను, క్లారిటీగా చెప్తాను, అర్థమయ్యేట్టుగా చెప్తాను. నేను నిజంగానే చెప్తున్నాను. ఆ తర్వాత నేను సోషల్ సబ్జెక్ట్ కాబట్టి 6th నుంచి 10th వరకు సోషల్ సబ్జెక్ట్ను పూర్తిగా కవర్ చేస్తాను. ఇంకా మిగతా ఎస్జిటి ఈ ఇంగ్లీష్ అయితే నా గురించి అయితే నమ్మకం పెట్టుకోకండి, నేను అంత ఎక్స్పర్ట్ కాదు, ఏదో జస్ట్ యావరేజ్. అందుకోసమే దాని గురించి నేను ఏం చెప్పను, దానికోసం మీరు వేరే క్లాసులు ఏమన్నా చూసుకోండి, ఇంకేం ప్రాబ్లం లేదు. మిగతాది ఒకవేళ సైన్స్ అయినా కానీ నేను ప్రయత్నం చేయగలను, ఎందుకంటే ఒకప్పుడు బీఈడి వాళ్ళకి ఎస్జిటి అవకాశం ఇచ్చినప్పుడు అది కూడా చదివి వచ్చినా, ఇంకా నాకు ఏం చేద్దాం తెలుసు, అది కూడా తెలుసు, అది కూడా నేను వీలైనంత వరకు కవర్ చేస్తాను. నా వంతు బాధ్యత, నేను ఓపెన్గా ఒక మాట చెప్తాను, మీ డిఎస్సి జర్నీలో మీరు బాగుపడడం కోసం నా వంతు బాధ్యత 80%, మీ వంతు బాధ్యత 20% పంచుకొని కలిసి నడుద్దాం ఈసారి. ఖచ్చితంగా ఈసారి డిఎస్సిలో జాబ్ ఎందుకు రాదో మనం చూద్దాం. సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చే జాబ్ వస్తుందా రాదన్న రేంజ్ నుంచి నాకు ఇన్ని వచ్చాయి, ఈ ర్యాంకులో ఉన్నాను, ఖచ్చితంగా నాకు జాబ్ వస్తుంది అని నువ్వే కామెంట్ చేసే విధంగా నేను తయారు చేస్తాను. నేను ఏదో మాటలు చెప్పి వదిలిపెట్టే రకమే కాదు. మీకోసమని నేను అన్నీ ఆర్డర్ పెట్టాను, ల్యాప్టాప్లోని వీడియో రికార్డింగ్ కోసం అని, ఇటన్నీ కాదులే కుదరదులే అని చెప్పేసి అన్నీ ఆర్డర్ పెట్టాను.
అది డెలివరీ డేటు 28 కొన్ని చూపిస్తుంది, 30వ తేదీ అంటే 1వ తేదీ కల్లా అన్నీ వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి. ఇక మనం మొదలు పెడదాం, క్లాసులు మొదలు పెడదాము. అసలు మీ జర్నీ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను మీకు సరైన మోటివేషన్. ఎందుకంటే నేను మోటివేషన్ చేస్తాను, నిజంగా అందరు చేసే మోటివేషన్ వేరు, నేను చేసే మోటివేషన్ వేరు. నేను చేసేటట్టు తెలుసా, ఒకవేళ ఒక మనిషి ఒక గుచ్చుకునేట్టుగా ఒక మాట అంటే ఎట్టుంటుందో అటుంటుంది. నేను కూడా మాట్లాడితే ఒక్కొక్క మాట మీకు గుచ్చుకుంటుంటుంది. నా జీవితంలో నేను చదవాల్సిందే అన్నంత స్థాయిలో ఉంటుంది. మీకు ఎప్పుడైతే ఆ డిఎస్సి మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంటుందో నేను ఒక మోటివేషన్ ఇస్తూ ఉంటాను. మన దాంట్లో మోటివేషన్ క్లాసులు కూడా ఉంటాయి, మామూలు మోటివేషన్లు కాదు, మామూలుగా చెప్పేది కాదు. ఈసారి బీభత్సంగా ఉంటుంది. నేనంటే ఎట్లుంటుందంటే ఒక్కోసారి ముఖం ఎక్కడ పెట్టుకోవాలన్నా తెలియనంత దారుణంగా ఉంటుంది. నేను పిల్లలను తిట్టినట్టే తిడతాను, అది బాగుపడడం కోసమే. మీరందరూ నిజంగా నేను వయసులో చిన్నవాడినే కావచ్చు, మీరు పెద్దవాళ్ళే కావచ్చు, మీరు ఒక స్థాయిలో ఉండొచ్చు, కానీ ఒక మీకు పాఠం చెప్తున్నానంటే నేను ఒక టీచర్గానే బిహేవ్ చేస్తాను. మీలో ఏమైనా నిర్లక్ష్యం వచ్చినా, మీలో ఒక సోమరితనం వచ్చినా, మీకు కూడా ఆ జాబ్ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఒకవేళ తగ్గిపోయినా కానీ నేను గుచ్చుకునే విధంగా ఒక మాట అంటాను. మీరు బాధపడినా పర్లేదు, సార్ మీరు ఆ రోజు అనడం వల్లే నేను బాగుపడినాను అని చెప్పే రోజు వచ్చే చాలు నాకు. కాబట్టి 80% బాధ్యత నాది, 20% బాధ్యత. ఇంతకుముందు మీరు ఎవరిని ఫాలో అయ్యారు, ఎలా ఫాలో అయ్యారో నాకు తెలియదు. ఇప్పుడు నుంచి నన్ను ఫాలో కండి. నేను ఓపెన్గా చెప్తానా, ఇక్కడ ఇప్పుడు మన దాంట్లో 2000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 2000 మంది నా మాట విని నాతో పాటు నడుస్తారని నేను అనుకోను. 100 మంది నడుస్తే చాలు, 100 మందికి జాబులు తెప్పించే బాధ్యత నాది. ఆ 100 మందిని అసలు మిగతా 20% మీరు ఎలా చదవాలన్నా కూడా నేను చెప్తాను. అసలు ఎప్పుడు చదవాలి, ఏం చదవాలి, ఎలా చదవాలి, మన టార్గెట్ ఏంటి, ఇలాంటివన్నీ ప్రతిదీ మన వీడియో మన ఛానల్ గుర్తుపెట్టుకుని gainer's academy పేరు గుర్తుపెట్టుకోండి, gainer's academy. నా పేరు అవసరం లే, నా పేరు మీకు అవసరం లేదు, నేను ఎక్కడ జాబ్ చేస్తున్నానో మీకు అవసరం లేదు, ఏం అవసరం లే. మీరు బాగుపడాలంటే గుర్తుపెట్టుకోండి gainer's academy. ఈ gainer's academy మీ జీవితాన్ని చక్కగా అంటే కరెక్ట్గా నేను బాగు చేస్తుంది కదా అంతే. నెక్స్ట్ డిఎస్సి కల్లా నువ్వు కాలర్ ఎగరేసుకొని చెప్పుకోవచ్చు, నేను gainer's academy స్టూడెంట్ను, ఖచ్చితంగా ఇది నాదే అన్నంత ధైర్యం ఉంటుంది. సార్ నాది ఇన్ని మార్కులు వచ్చే జాబ్ వస్తుందా రాదని కాదు, నాకు వస్తుంది సార్, నేను ఖచ్చితంగా అన్ని సిద్ధంగా ఉన్నాను, రెడీగా ఉన్నాను అనే స్థాయికి నిన్ను తీసుకొని వస్తాను. అర్థమైంది కదా. ఇక నేను ఇంకా ఏం ఓవర్గా ఏం మాట్లాడాలనుకోలే. నాకు ఈ 30వ తేదీ అన్ని ఎక్విప్మెంట్స్ మనకు కావాల్సినవన్నీ వస్తాయి. అప్పుడు నేను క్లాసులు స్టార్ట్ చేస్తాను. జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా వినండి. ఎలా వినాలో చెప్తాను, ఎలా ప్రాక్టీస్ చేయాలో చెప్తాను, ఎలా సాగాలో చెప్తాను. అసలు మొదట మీరు ఏమేమి తెచ్చుకోవాలి, మీ దగ్గర ఏముండాలి, వీటన్నిటి గురించి నేను క్లారిటీగా ఒక్కొక్క ఈ 30వ తేదీ అంటే ఒక 4-5 రోజులు ఉంది. ఈ 4-5 రోజుల్లో మీరు క్లాసుకు ఎలా సిద్ధపడాలి, మీ దగ్గర ఏముండాలి, ఎప్పుడు చదవాలి, నేను హౌస్ వైఫ్ను, నేను ప్రైవేట్ టీచర్ను, నేను అక్కడ పని చేస్తున్నాను, ఇక్కడ పని చేస్తున్నాను, ఇవన్నీ కాదు. నేను మీకు అన్నిటిని ఆలోచన చేసి నేను ఒక దారి చూపిస్తాను. ఆ దారి వెంట మీరు నడవండి, ఖచ్చితంగా మీ జీవితాలు బాగుపడతాయి. ఖచ్చితంగా ఈసారి డిఎస్సిలో మీ గొంతులో మీరు ఖచ్చితంగా నిలబడతారు. ఈసారి అలా మీ స్థాయిని నిలబెట్టాలని నేను ప్రయత్నం చేస్తాను. ఈసారి పోయిందని మీరేం బాధపడకండి. ఏ నిజంగా జాబ్ పోలే, జాబే పోయిందని అనుకోండి, మనమేం ప్రాణం ఉంది కదా. అసలు ఓడిపోవడం తప్పు కాదట, ఓడిపోకుండా ప్రయత్నం చేయకపోవడమే తప్పు. ఈసారి గెలవడానికి కోసం ఒక మెట్టు గట్టిగా ప్రయత్నం చేద్దాం. ఓడిపోయిన మెట్టును విజయానికి మలుపుగా మార్చుకుందాం. మనలో ఉన్న బలహీనతలు ఏంటో తెలిసే, మనలో ఉన్న లోపాలు ఏంటో తెలిసే, మనలో ఎందుకు గెలవలేకపోయామో కూడా చాలా వరకు మనకు తెలిసి ఉంటుంది. కాబట్టి నేను ఒక సరైన గైడెన్స్ ఖచ్చితంగా, ఎందుకంటే మీకంటే ముందు నేను ఆ దారిలో నడిచాను. ఎక్కడ ముళ్ళులు ఉంటాయో తెలుసు, ఎక్కడ బాగుంటుందో తెలుసు, ఎక్కడ లోతులు ఉంటాయో తెలుసు, ఎక్కడ ఎత్తులు ఉంటాయో తెలుసు, అన్నీ తెలుసు. అన్నీ తెలుసు కాబట్టి నేను కరెక్ట్గా చెప్తాను. నేను చెప్పినట్టు ఖచ్చితంగా చేయాలి మీరు, అంతే. ఇంకా వేరే ఆప్షన్ పెట్టుకోకండి. నేను ఏది చెప్తే అది చేయండి. ఇది ఒక్కసారికి నన్ను నమ్మండి, ఇది ఒక్కసారికి నన్ను నమ్మి సాగించండి ఈ జర్నీ. ఖచ్చితంగా ఈసారి డిఎస్సిలో నేను మిమ్మల్ని నిలబెడతాను. ఇంకా నేను కూడా ఎందుకంటే కొంతమంది, నేను కూడా ఒక మధ్య తరగతి జీవితాన్ని ఈరోజు అంతో ఇంతో నా లైఫ్ సెటిల్ అయిందంటే నేను ప్రయాసపడినా. ఇంకా మీరు మాత్రం అలాంటి ప్రయాసపడాల్సిన అవసరం లేదు. మీరు ఆ కోచింగ్ సెంటర్లు ఈ కోచింగ్ సెంటర్లు అన్నీ తిరగాకండి. నేను ఏ కోచింగ్ సెంటర్ పోలేదు, పోవాల్సిన అవసరం కూడా లేదు, డబ్బులు తగలబెట్టాల్సినంత అవసరం అస్సలే లేదు. అందుకోసమే ఫస్ట్ క్లాసులన్నీ చేస్తాను, తర్వాత డైలీ టెస్టులు చేస్తాను. అలా మనకు కావాల్సి ఇది అదేనేం లే, ప్రతిదీ ప్రీవియస్ పేపర్ ఎక్స్ప్లెనేషన్. అందరూ ఏమంటారు, ఒక క్వశ్చన్ చదివి దానికి ఆన్సర్ ఏంటో చెప్తాను. నేను అట్లా చెప్పాను. మిగిలిన 3 ఎందుకు కాదు, వాడు 4 ఆప్షన్లు ఇచ్చింటాడు, ఆ 4 ఆప్షన్లు ఒకటే కరెక్ట్. ఇది ఎందుకు కాదు, అదెందుకు కాదు, ఇది ఎందుకు కాదు, ఇది సబ్జెక్ట్ మీద అనలైజ్ చేయడం. ఇలాంటివన్నీ మన దాంట్లో చాలా ఉంటాయి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పండి. gainer's academy గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డిఎస్సిలో మన వాళ్ళు చాలామంది ఉంటారు. కాస్ట్లీ కంటెంట్ చెప్తాను ఫర్ ఫ్రీ. మన ఛానల్ స్లోగన్ కూడా అదే, కాస్ట్లీ కంటెంట్ ఫర్ ఫ్రీ. జీవితం బాగుపడితే చాలు. మీరు సెటిల్ అయితే మనసారా ఒక్కసారి నా పేరు తలుసుకోకపోయినా పర్లేదు, gainer's academy ఆ ఛానల్ వల్ల నా లైఫ్ బాగుపడింది అని అనుకుంటే మీరు ఎక్కడున్నా చాలా సంతోషము. ఇంకా అంతకుమించి నేను మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. Thank you అండి. రేపు ఒక మంచి వీడియో చేస్తాను, మీకు పౌరుషం వచ్చేట్టుగా ఒక మంచి మోటివేషన్. అది తీసిన తర్వాత మీ ఇంకా ఎటుంటుందో రేపు చెప్పండి. నేను రేపు కానీ ఎల్లుండి కానీ ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. నేను చేసే ఆ వీడియో వల్ల నీలో పౌరుషం రావాలి. అదేదో ఇంకా నా జీవితంలో ఎందుకురా నా బతుకు అనిపించాలి. డిఎస్సి జాబ్ కొట్టకపోతే అలాంటి వీడియో ఒకటి నేను చేస్తాను. ఇప్పుడు నాకు ఆలస్యమైంది, నాకు ఆ డ్యూటీకి పోవడానికి ఏదో కొంతనే టైం ఉంటుంది, కొంత టైంలో ఇంట్లోనే ఒక వీడియో చేస్తుంటాను. ఇది కాకుండా ఒక మంచి వీడియోల గురించి మనం ప్లాన్ చేద్దాము. ప్రత్యేకంగా రేపు కానీ ఎల్లుండి కానీ మీకోసం ఒక మంచి మోటివేషన్ వీడియో చేస్తాను. దాని తర్వాత మనం ఎందుకు ఓడిపోయామో కూడా చేస్తాను. అసలు ఎవడు చెప్పినాడు, మనం ఓడిపోవడానికి రీజన్ ఏంటో దానికి నేను 3 స్లాబులుగా డివైడ్ చేసి ఈ 3 స్లాబులలో నువ్వు ఎక్కడున్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకున్నట్టుగా చెప్తాను. ఎవడు చెప్పిండడు, ఎవడు వాడికి తెలిసి ఉండదు కూడా, నేను చెప్తాను కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. Thank you very much అండి. రేపు మీకోసం ఒక వీడియో ఎదురు చూస్తూ ఉంటుంది, అది నీకోసమే. పౌరుషం తెచ్చుకొని ఆ వీడియో ఒక్కసారి చూడండి, ఆ తర్వాత నీకే అర్థమవుతుంది. సరే అండి, ఏది ఏమైనప్పటికీ thank you అండి. ఈసారి కలిసి నడుద్దాం, ఖచ్చితంగా జాబ్లో నిలబడదాం, మన కుటుంబాలు బాగుపడతాయి, మనం బాగుపడతాము, మన లైఫ్ సెటిల్ అయిపోతుంది. అలా మనమందరం చక్కగా ఉండాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. మీ విజయాన్ని కోరుకున్నది ఎప్పటికైనా Gainers Academy. Thank you very much అండి.